Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. మహబూబాబాద్ జిల్లా ఈ నెల ఇరవై ఎనిమిదిన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో నిర్వహించే లంబాడీల ఆత్మగౌరవ సభను విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ పిలుపునిచ్చారు. లంబాడి ఆదివాసీల మధ్య చిచ్చు పెట్టే కుట్రలను తిప్పికొట్టాలన్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి లంబాడీలు ఎస్టీ జాబితాలోనే ఉన్నారని గుర్తు చేశారు. చట్టబద్ధంగానే లంబాడీలకు రిజర్వేషన్ అమలవుతుందన్నారు. ఈ మీడియా సమావేశంలో లంబాడీల రిజర్వేషన్ పరిరక్షణ జేఏసీ నేతలు పాల్గొన్నారు.
సేవాలాల్, జై సేవాలాల్. లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత.
జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్.
మానుకోటమ్మ జరగజేయే సభను విజయవంతం కర్నుకేతాని మా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరికి ఏమైనా గతంలో నొప్పించి ఉంటే ఇవాళ బీజేపీ నాయకులు కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ, మా మా సంఘ నాయకులు కానీ ఎవరైనా ఏమైనా మీకు బాధ పెట్టి ఉంటే జాతి తరఫున నేను క్షమాపణ కోరుతున్నా. మీరందరూ దయచేసి ఈ ఎనిమిది ఇరవై ఎనిమిదో తారీఖు జరిగే సభను విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరు కలిసికట్టుగా ముందుకు సాగుదాం. దీన్ని సక్సెస్ చేద్దాం. పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా దయచేసి దీనికి సహకరించాలని చెప్పేసి మనవి చేస్తున్నా. జై సేవాలాల్. ఓ ఓయో నాయకులు డాక్టర్ కరాటే రాజు నాయక్ కావచ్చు, సంపత్ గారు, అలాగే రవి గారు, ఇంకా చాలా మొదలైన చాలామంది నాయకులు ఆ రోజు పాల్గొనడం జరిగింది. దయచేసి వాళ్ళతో పాటు గౌరవ పెద్దలు మన సంజీవ్ నాయక్ గారు, అలాగే ఎక్స్ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు, ఇంకా మన బెల్లయ్య నాయక్ గారు, అలాగే జయసింగ్ రాఠోడ్ గారు, కిషన్ గారు, ఇంకా మన దాసరామ్ నాయక్ గారు, అగ్డియా లగ్దంది, వీళ్ళందరూ దయచేసి వీళ్ళందరూ పాల్గొనాలని చెప్పేసి శ్రీరామ్ నాయక్ గారు, అలాగే ప్రతి ఒక్కళ్ళు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఈ ఉద్యోగంలో ఉన్న ఉద్యోగ సంఘ నాయకులు కావచ్చు, మన సంఘ నాయకులు కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న నాయకులు కావచ్చు, కాకతీయ యూనివర్సిటీలో ఉన్న నాయకులు కావచ్చు, అలాగే ఎక్కడ ఏ తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్కరికి చెందిన ప్రతి ఒక్కళ్ళని నేను ప్రతి నాయకుడికి నేను.